అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మీ అందరికీ thank you very so much, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే 1K subscribers finish చేసినందుకు మీ అందరికీ పేరు పేరు అంతన thank you very so much, ధన్యవాదాలు.
మా ఫ్రెండ్ అయితే రూమ్లో పెసరపప్పు పాయసం అయితే చేసిందండి. అది చూడండి, బాగా కడిగింది. బాగా కడిగి పెట్టినా కూడా అది ఎందుకో ఉడికే కొద్దీ నల్లగా అలా వస్తుందన్నమాట. పెసరపప్పు పాయసానికి సబ్బీం కూడా వేయించింది. మీరు ఎప్పుడైనా ఇట్లా సబ్బీము, పెసరపప్పు బేడలు ఇవన్నీ వేసి చేసుంటారా పాయసంలాగా? రుచి అయితే చాలా బాగుంది. నేను కూడా చాలా బాగా తిన్నాను అనమాట. చాలా బాగుందండి. వీడియో అయితే సరిగా తీయలేదండి, సారీ. ఎందుకంటే నేను ఉండింటే బాగా తీసిందును. అక్కడ దగ్గర నేను సరిగా లేను, కొంచెం ఫీవర్గా ఉన్న దానివల్ల వీడియో అయితే తీయలేకపోయాను. అందుకోసమే పులిహోర అయితే చేశానా. పులిహోరకి అన్ని ఐటమ్స్ వేయలేకపోయానండి, పులిహోర కలిపేశాను. మా ఫ్రెండ్ అయితే కొంచెం మిగిలించి బొరుగుల్లో కలుపుకునింది. బొరుగులు అంటే చాలామంది మరమరాలు అంటారు, నేనైతే బొరుగులే అంటాను. పెసరపప్పు ఉడుకుతుంది. పెసరపప్పు ఉడికిన తర్వాత ఇంకా అదంతా బురుగు తేలుతూనే ఉంది. నేనేం చేయలేను కదా, ఇంకా ఫ్రెండ్ చేసింది పాలు అవంతా పోసి అందరం కూర్చొని తిన్నాము. వీడియో అయితే తీయలేదు. ఇంకా మంచి వీడియోలు తీసి kuwait లో బయట వెళ్ళినప్పుడు మొత్తం షాపింగ్స్ అలాంటివి కూడా తీసి పెడతానని అనుకుంటున్నానండి, సరేనా? నేనైతే లాస్ట్కి కప్పులో అయితే పాయసం వేసుకొని తిన్నా. రుచి అయితే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? పెసరపప్పుతో పులిహోర చేసింటామే, ఆ పులుసులో అయితే బొరుగులు వేసుకొని కలిపి మీరు ఎప్పుడైనా చేసి తిన్నారా ఫ్రెండ్స్? తినండి, చాలా బాగుంటుంది. రూమ్ లేక తెచ్చినాక పాయసంలో చక్కెర పోసి కలిపిందనమాట. తక్కువ ఉందని, నేను తీపి ఎక్కువ తింటాను, అందుకని ఇంకొంచెం చక్కెర పోసి కలిపింది. రుచి అయితే చాలా బాగుంది. పెసరపప్పు బేడలు మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ చిన్న సేమియా కూడా వేసిందనమాట. వీడియో అయితే సరిగా తీయలేదు, ఈసారి నేను మంచి వీడియో తీసి పెడతాను. మేమైతే పెసరపప్పు బేడలు పాయసంతో అయితే ఇలా చేసుకొని తిన్నాము.
మా ఛానల్ని ఇంకా ఆదరిస్తారని, నేను ఇంకా మంచి వీడియోలు తీసి అప్లోడ్ చేస్తానని, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని కోరుకుంటూ thank you very so much.
సబ్స్క్రైబర్స్ వచ్చారని మీ అందరికీ ధన్యవాదాలు
God bless you అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకు ధన్యవాదాలు తెలుపుకుంటుంది?